Hi everyone, welcome back to my channel. ఈరోజు నేను స్వీట్ కార్న్ చాట్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ స్వీట్ కార్న్ చాట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, 100% హెల్దీ రెసిపీ. ఈ చాట్ రెసిపీని ఈవినింగ్ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ కార్న్ని ముందుగా ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం ఉప్పు వేసి ఈ వాటర్ అనేది కొంచెం మరిగిన తర్వాత ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ అనేది ఇందులో వేసి ఉడికించుకోవాలి. మరి ఎక్కువ టైము దీనికి టైం పట్టదు. కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఉడికిందో లేదో అని ఒక గరిటె పెట్టి ఇలా చూడండి. ఇది కనుక కొంచెం మెత్తగా అనిపిస్తే ఇంకా ఉడికిపోయినట్టే. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా నొక్కి చూసారంటే తెలుస్తుంది. కొంచెం మెత్తగా అయింది అంటే ఇంకా ఇది ఉడికినట్టే. ఎక్కువ టైం అనేది తీసుకోదు. ఇప్పుడు వీటిని మనం వడగట్టుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అనేది వేడిగా ఉన్నప్పుడే తింటే టేస్ట్ బాగుంటుంది, చల్లగా అయిపోయినాకైతే టేస్ట్ మారిపోతుంది. చూసారా, ఇలా వడగొట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసి రుచికి తగినంత ఉప్పు ఇంకా కారం, కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియో చూపించిన విధంగా ఇలా వేసి కలుపుకొని లాస్ట్లో దీనికి నిమ్మరసం కూడా ఒక హాఫ్ ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పులుపు ఉండకుండా మరీ కారంగా ఉండకుండా చూసుకోండి. ఈ పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా స్వీట్ కార్న్ అనేది చాలా మంచిది. చూసారా, ఒకవేళ మీరు ఒకసారి కొంచెం తీసుకొని ట్రై చేయండి. ఏమైనా సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇందులో అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయింది. చూసారా, స్వీట్ కార్న్ చాట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా కనుక వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?